మన భారతీయ చిత్ర పరిశ్రమలో హీరోగా ఉన్న వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్, టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి, కోలీవుడ్లో సూపర్ స్టార్ రజనీకాంత్. ఈ ముగ్గురు ఇప్పటికే భారతీయ చిత్ర పరిశ్రమలో అగ్ర హీరోలుగా వెలుగొందుతున్నారు. అయితే చిరంజీవి, రజనీకాంత్ ఇప్పటికీ హీరోలుగా సినిమాలు చేస్తూ బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు అందుకుంటున్నారు. అమితాబ్ బచ్చన్ మాత్రం హీరోగా సినిమాలు మాని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన వయసుకు తగ్గ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. అయితే గతంలో ఈ ముగ్గురు హీరోలు తమ సినిమాలతో బాక్సాఫీస్కు చెమటలు పట్టించారు. ముఖ్యంగా బాలీవుడ్ సినిమాలకు అమితాబ్ బచ్చన్ బిగ్ బీగా ఎదిగారు. అలాగే తెలుగు సినిమాను కొత్త పుంతలు తొక్కించి మెగాస్టార్గా చిరంజీవి తన క్రేజ్ను సొంతం చేసుకున్నారు. ఆరు పదుల వయసు దాటినా కూడా ఇప్పటి తరం హీరోలకు పోటీ ఇస్తూ సినిమాలు చేస్తున్నారు. ఇక తమిళ చిత్ర పరిశ్రమలో సూపర్ స్టార్గా ఎదిగి ఎన్నో రికార్డులు క్రియేట్ చేసిన రజనీకాంత్ ఇప్పటికీ ఏడు పదుల వయసు దాటుతున్నా కూడా యంగ్ హీరోలకు మించిపోయే రేంజ్లో సినిమాలు చేస్తూ రికార్డులు క్రియేట్ చేస్తున్నారు. అయితే గతంలో ఈ ముగ్గురు హీరోలకు చెమటలు పట్టించింది ఓ స్టార్ హీరోయిన్. తన సినిమాలతో ఈ ముగ్గురిని మించిపోయే రెమ్యునరేషన్ అందుకుని ఇండియన్ బాక్సాఫీస్కే లేడీ సూపర్ స్టార్గా నిలిచింది. ఆ స్టార్ హీరోయిన్ మరెవరో కాదు, సీనియర్ బ్యూటీ vijayashanti. ఈమె గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. తమిళ, తెలుగు సినిమాలతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన vijayashanti చిరంజీవి నుంచి రజనీకాంత్ వరకు ఎంతో మంది హీరోలతో నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అలాగే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ లేడీ సూపర్ స్టార్గా క్రేజ్ తెచ్చుకుంది. అదే క్రమంలో ఈమె రజనీకాంత్, చిరంజీవిని మించిపోయే క్రేజ్ను తెచ్చుకుని అప్పట్లోనే కోటి రూపాయలకు పైగా రెమ్యునరేషన్ అందుకున్న హీరోయిన్గా రికార్డులు క్రియేట్ చేసింది. ఇలా తన రెమ్యునరేషన్తో రజనీకాంత్, చిరంజీవిని పక్కకు తోసిన హీరోయిన్గా ఇప్పటికీ ఈమె పేరు చెబుతూ ఉంటారు.